ఎన్టీఆర్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చారు. Kalyan Ram Arjun son of Vyjayanthi movie pre release ఈవెంట్కి తారక్ గెస్ట్గా వచ్చారు. దీంతో భారీగా ఫ్యాన్స్ తరలివచ్చారు. నందమూరి ఫ్యామిలీ హీరో ఈవెంట్ కావడంతో ఫ్యాన్స్ సందడి వేరే లెవెల్లో కనిపించింది. ఈ ఈవెంట్లో కళ్యాణ్ రామ్, విజయశాంతి ఉన్నప్పటికీ అందరి ఫోకస్ ఎన్టీఆర్ పైనే ఉంది. తారక్ ఉన్నప్పుడు ఎవరు మాట్లాడినా ఫ్యాన్స్ వినరు. సాధారణంగా పెద్ద హీరోల విషయంలో ఇదే జరుగుతుంది. తమ అభిమాని హీరో వచ్చినప్పుడు మిగిలిన చిన్న చిన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మాట్లాడేది వాళ్ళు పట్టించుకోరు. మహేష్ బాబు, చిరంజీవి, పవన్, తారక్ ఇలా అందరి విషయంలోనూ ఇదే జరుగుతుంది. తాజాగా అర్జున్ సన్నాఫ్ వైజయంతి ఈవెంట్లో కూడా అదే జరిగింది. అయితే విజయశాంతి మాట్లాడే సమయంలో ఫ్యాన్స్ గట్టిగా అరవడం చర్చనీయాంశమైంది. సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. విజయశాంతిని మాట్లాడనివ్వలేదు. దీంతో ఎన్టీఆర్ సీరియస్ అయ్యాడు. ఇలా చేయొద్దని ఫ్యాన్స్కి సైగలు చేశారు. అయినా వినలేదు. దీంతో స్టేజ్ నుంచి వెళ్ళిపోతా అని చెప్పాడు. అంతేకాదు, వెళ్ళిపోయే ప్రయత్నం చేశాడు. దీంతో పక్కనే ఉన్న విజయశాంతి మొదట షాక్ అయింది. సీఎం సీఎం నినాదాలకు ఆమె ఆశ్చర్యపోయింది. కొంత అసహనానికి లోనైంది. కానీ ఎన్టీఆర్ని వెళ్ళిపోనివ్వకుండా అడ్డుకుంది. ఆయన్ని బుజ్జగిస్తూ తన పక్కనే నిలబెట్టుకుంది. అయినా ఫ్యాన్స్ అరుపులు ఆగలేదు. ఎన్టీఆర్ మరోసారి వద్దు వద్దు అంటూ సైగలు చేశారు. విజయశాంతి మాట్లాడడం స్టార్ట్ చేసింది. దీంతో కాస్త సైలెంట్ అయ్యారు. ఈ సందర్భంగా ఆమె ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ, ఫ్యాన్స్ ఉత్సాహం ఎక్కువగా ఉంది, కంట్రోల్ చేయలేకపోతున్నాం బాబు, మీ ఫ్యాన్స్ ఉత్సాహం భయంకరంగా ఉంది అంటూ ఆమె సెటైర్లు వేశారు. విజయశాంతి మాట్లాడేటప్పుడు ఇలా రెండుసార్లు జరిగింది. ఫైనల్గా వాళ్ళు శాంతించారు. విజయశాంతి మాట్లాడింది. ఆమె సినిమాపై హైప్ ఇచ్చింది. క్లైమాక్స్ అదిరిపోతుందని ఎడిటర్ నుంచి తమకు రిపోర్ట్ వచ్చిందని చెప్పింది. సినిమా బ్లాక్ బాస్టర్ గ్యారంటీ అని చెప్పింది.